ఒక గ్లాసు జొన్న పిండి, మనం ఇప్పుడు ఆ జొన్న పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గోధుమ పిండి రెండు గ్లాసులు తీసుకోండి. మనకి జొన్న పిండికి గోధుమ పిండి రెండు గ్లాసులు ఎందుకంటే జొన్న పిండి మనకు మామూలుగా విడిగాలాగా రాదు, అందుకు గోధుమ పిండి రెండు గ్లాసులు తీసుకోండి. ఒక స్పూను నెయ్యి, ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకోండి. అవి రెండు పిండిలో బాగా మిక్స్ అయ్యేలా కలపండి. నెయ్యి వేసుకోవటం వల్ల మంచి స్మెల్, టేస్ట్ వస్తాయి. మనము చపాతీలా కాల్చుకునేటప్పుడు పుల్కాలు నూనె వేసుకోకుండా వా కాల్చుకోవటం అనమాట. నూనె వేసుకుంటే అంతగా టేస్ట్గా అనిపించవు పుల్కాలు. నూనె లేకుండా మనం కాల్చటం వల్ల మంచిగా హెల్తీగా ఉంటుంది. ఆ జొన్న పిండి, ఆ గోధుమ పిండి కలిపిన చపాతీ చాలా బాగుంటుంది అన్నమాట. నూనె వేసామంటే ఇంకా పి అంత టేస్ట్ రాదు, నూనె పీల్చేసిద్ది అట్టు. అలాగా పిండి కలిపేసుకొని ఒక పక్కన పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాలు పక్కన పెడితే ఆ జొన్న పిండి అంతా మెత్తగా బాగా మెత్తబడిపోతుంది. ఇలా మెత్తగా అయిపోయినాక ఒక పది నిమిషాల తర్వాత తీసుకున్నాక మనం ఉండలు చేసుకొని చక్కగా చపాతీల్లాగా రుద్దుకోవటమేను. ఈ చపాతీల్లోకి ఈ జొన్నలు గోధుమ పిండి కలిసింది కాబట్టి పాలకూర బాగుంటుంది, మళ్ళీ పన్నీర్ కూర కూడా బాగానే ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ అయితే చెప్పే పనే లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మామూలుగా చపాతీల్లాగా రుద్దుకోవటం, మనం చపాతీలాగా రుద్దుకొని ఇలా చేసుకొని పలసగా రుద్దుకోండి. మందంగా ఉన్నాయంటే మళ్ళీ కాల్చేటప్పుడు అంతగా కాలవు, ఎందుకంటే జొన్నలు ఉన్నది కాబట్టి పలసగా చేసుకుంటేనే మనకి చపాతీ బాగా తొందరగా కాలుతుంది. మనం పొయ్యిని మాత్రం హైలో పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ చపాతీ ఏదైతే ఉందో దాన్ని రెండు వైపులా తిప్పేసుకుంటూ రెండు వైపులా కాల్చండి. అంతనా ఉంచారంటే ఒకవైపే కాలిపోతుంది. ఎమ్మటెమ్మటే తిరగేసుకుంటూ దాన్ని త్వరగా రెండు వైపులా నీట్గా కాల్చుకోండి. ఆయిల్ మాత్రం వేసుకోకుండా, ఆయిల్ వేసారంటే ఇలా పొంగవు, చప్పగా అణిగిపోయినట్టు ఉండి ఉండిపోతుంది. ఆయిల్ వేసుకోకుండా ఉంటే రెండు వైపులు మనం తిప్పేసేటప్పుడు ఆటోమేటిక్గా పూరిలాగా పుల్కా పొంగిద్ది. మనం ఆ పాలకూర కానీ నాన్ వెజ్ కూర ఏదైనా, చికెన్ మటన్ ఏదైనా కానీ ఈ చపాతీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే జొన్నలు మామూలుగా అయితే తీసుకోరు కదా అచ్చం, గోధుమ పిండిలో యాడ్ చేయటం వల్ల అవి చపాతీలాగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తీసుకుంటారు, చాలా హెల్తీగా ఉంటుంది. మా కంపల్సరీ ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.